Hi hello welcome to Triangle Media. నేను మీ రాణి. సాధారణంగా ఎవరైనా చనిపోతే అంటే స్వర్గస్థులు అయిన నేపథ్యంలో వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెస్ట్ ఇన్ పీస్ అంటూ టైప్ పోస్ట్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియా వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ పదం ప్రతి చోట చాలా కామన్గా మారిపోయింది. సంతాపం ప్రకటించే సందర్భంలో రిప్ అంటూ పోస్ట్ పెడుతూ ఉంటారు. ఇటీవలే pawan kalyan మాజీ భార్య renu desai తల్లి స్వర్గస్థులైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని అభిమానులు సోషల్ మీడియా వేదికగా రెస్ట్ ఇన్ పీస్ అంటూ పోస్టులు పెట్టారు. అయితే renu desai rest in peace కి సంబంధించి నెటిజన్లకు ఓ సూచన ఇచ్చారు. నా తల్లి మరణించిన తర్వాత నా స్నేహితులు, నెటిజన్లు అంతా రెస్ట్ ఇన్ పీస్ అని సంతాపం ప్రకటించారు. అది చాలా తప్పు అని, అలా రిప్ అని పెట్టకుండా ఉండాలి అని సలహా ఇచ్చారు. హిందువులు చనిపోతే రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పకండి. రెస్ట్ ఇన్ పీస్ అంటే ఆత్మకు విశ్రాంతి దొరకడం అని. కానీ హిందూ ధర్మం ప్రకారం ఆత్మ ఎప్పుడూ ఒంటరిగా ఉండదు, దానికి విశ్రాంతి ఉండదు. పుట్టడం గిట్టడం అనేది నిరంతరం జరిగే ఓ సర్కిల్ అని చెప్పుకొచ్చింది. అందుకే రెస్ట్ ఇన్ పీస్ అని రిప్ అని వాడొద్దంటూ సలహాలు ఇచ్చింది. దానికి బదులు ఓం శాంతి, సద్గతి అని చెబితే బాగుంటుందని సూచించింది. సనాతన ధర్మం కూడా అదే చెబుతుందని renu desai పేర్కొంది. ఈ విషయాన్ని తాను కొన్ని రకాల ఆచారాల గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడే ఒక పండిట్ నుండి రిప్, సద్గతి మధ్య తేడా తెలుసుకున్నానన్నారు. ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా అభిమానులతో పంచుకోవాలని ఇలా స్పందించాను. అంతకు మించి ఎవరి నమ్మకాలను సవాల్ చేయడం తన ఉద్దేశం కాదన్నారు. అయితే రేణు చేసిన ఈ పోస్ట్ పై కూడా కొందరు నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. దీంతో renu desai కమెంట్ సెక్షన్ తాత్కాలికంగా నిలిపివేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.